ఆశీర్వాదం. నా వెనుకలు చెప్పండి, తరతరాలు పొర్లే ఆశీర్వాదం. ఎక్కుతున్నప్పుడు కేవలం కత్తి, కుమారుడు, నిప్పు. దిగుతున్నప్పుడు యెహోవా ఈరే అనుభవం. రెండవది తరతరాల ఆశీర్వాదం, చెక్కు చెదరని నిబంధన, జనరేషనల్ బ్లెస్సింగ్. నిన్ను నీ సంతానమును తరతరాలు ఏం చేస్తాను? ఆశీర్వదిస్తాను. కొండ ఎట్లెక్కుతున్నావో పాయింట్ కాదు, ఎట్లా దిగుతున్నావో పాయింట్. ఎక్కే పాయింట్కి దిగే పాయింట్కి డిఫరెన్స్ ఒకటే, మధ్యలో కత్తి చాచాడు. He stretched forth his hand and raised his knife. ఒకసారి దృశ్యం చూస్తామా? ఎక్కేటప్పుడేమో కుమారుడు చేతిలో కత్తి, నిప్పు. ఇప్పుడు కత్తి ఆడ పడేశాడు, నిప్పు ఆడ పడేశాడు. రిటర్న్ వస్తూ ఉన్నాడు కొడుకును పట్టుకొని చిరునవ్వుతో. పైన బలిపీఠం కావాల్సిన కర్రలు తెస్తున్నాడు, అక్కడ పెట్టేశాడా? బలిపీఠం పైన కట్టేశాడు, నిప్పు పైన తగలబెట్టేశాడు, కత్తి పైన ఎత్తేసాడు, అవన్నీ ఆడ పడేశాడు. రిటర్న్ వస్తున్నప్పుడు యెహోవా ఈరే ఆశీర్వాదముతో తరతరాల ఆశీర్వాద, కోట్ల సంపదకు విలువైన ఆశీర్వాదంతో దిగి వస్తున్నాడు. ఈరోజు కూడా అబ్రహాము ఎవరిని ఆశీర్వదిస్తే వారు ఆశీర్వదించబడతారు, ఎవరు శపిస్తే వారు శపించబడతారు. He became a reason for the world blessing, for generational blessing, for a generational outpour. ఒక మాటలో చెప్పాలంటే సంఘముగా విడిచిపెట్టడానికి ఎప్పుడైతే తెగిస్తామో అప్పుడు విస్తరించడానికి దేవుడు ఇష్టపడతాడు. విస్తరించడానికి ఇష్టపడితే పొర్లింపు, పొర్లింపు వస్తే కుమ్మరింపు. ఆ ఆశీర్వాదాన్ని ప్రపంచంలో ఎవరు కూడా దాన్ని ఆపలేరు. ఈరోజు దేవా, నన్ను ఏదైతే ఆపుతుందో, ఏ భయాలైతే నన్ను కత్తి ఎత్తడానికి తండ్రి ధైర్యం చాలక వేదన పడుతున్నానో, ఈరోజు నా భయాల మీద కత్తి ఎత్తడానికి ఇష్టపడుతున్నా, నా కంట్రోల్ మీద కత్తి ఎత్తడానికి ఇష్టపడుతున్నా, నా సెల్ఫ్ రిలయన్స్ మీద, నా మీద నేను స్వబుద్ధిని ఆధారం చేసుకునే ఆలోచన మీద కత్తి ఎత్తడానికి ఇష్టపడుతున్నా. నాకు ఈరోజు యెహోవా ఈరే అనుభవంతో నేను ఈ ప్రాంతం విడిచి వెళ్ళాలని ఆశ ఉంటే తరతరాల ఆశీర్వాదంగా దేవుడు ప్రతి ఒక్కరిని దీవించునుగాక. చాలా కాలం క్రితం జరిగిన సంఘటన. ఈ శాండల్వుడ్ చాలా ఖరీదైంది కదండి, గంధపు చెట్టు మొద్దు. ఇలా చాలా కాలం క్రితము గంధపు చెట్లన్నీ కూడా నరికి వాటిని అన్నీ స్టోర్ చేసి పెట్టిన సందర్భంలో విస్తారమైన వర్షం పడతా ఉందంట. ఫ్లడ్స్ వస్తున్నాయి. ఫ్లడ్స్ మొన్న కూడా హిమాచల్ ప్రదేశ్లో తుఫాన్లు వచ్చాయి కదండి, ఫ్లడ్స్ వచ్చాయి. ఈ తుఫాన్లు వాటర్ పెరిగేసరికి అవి నేరుగా ఈ నీటి ప్రవాహం పెరిగి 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 వారు దాచి నిల్వ ఉంచిన ఆ మొద్దులన్నీ కూడా ఏమైనాయండి? ఆ మొద్దు కర్రలన్నీ కూడా ఏమయ్యాయి? నీళ్ళల్లో కొట్టుకొని వస్తూ ఉన్నాయి. ఇలా వస్తున్నప్పుడు ఊర్లో ఉన్న వాళ్ళు చాలామంది సంతోషంగా ఆ కర్రలు సంపాదించుకుందామని చాలామంది వెళ్ళి ఆ గంధపు మొద్దులను, ఆ గంధపు దూలం వాటి ఏం చేశారు, బిగబిగ్గరగా పట్టుకొని ఎలాగైనా సరే నీటిలోంచి లాక్కొని వస్తూ ఉన్నారు. చాలా సంతోషం వస్తుంది, ఎందుకంటే చాలా ఐశ్వర్యవంతులు కాబోతున్నారని వారికి ఒకలాంటి ధైర్యం వచ్చింది. అయితే ఒక ఇంట్లో భార్య భర్త పిల్లలు. అయితే ఈ తుఫాను నీరు పెరిగిపోతూ ఉండేసరికి ఆ భర్త అన్నాడు, రెండు గంధపు ముద్దలు తీసుకొచ్చాను, ఇప్పుడు నీటిలో చాలా కొట్టుకొని పోతున్నాయి, చాలా వెళ్ళిపోతున్నాయి, కాబట్టి ఇంకొక 3-4 తెచ్చుకుంటే చాలు మన లైఫ్ సెటిల్ అయిపోతుందని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి ఆ నీటిలో దిగుతున్నాడు. మూడో కర్రను కూడా మొద్దును కూడా తీసుకొని వచ్చాడు. ఇలా నాలుగో దూలం కూడా పట్టుకొని తీసుకొని వస్తున్న సందర్భంలో అది బరువు ఎక్కువ ఉంది, పెద్దగా ఉంది, వాటర్ ఏమో చాలా ఫ్లోగా పెరిగిపోతూ ఉన్నాయి, వర్షం పెరిగిపోయింది, తుఫాను పెరిగిపోయింది, నీరు చాలా ఉధృతంగా పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు ఆ నీటి ప్రవాహానికి ఆ చాలా నీరు మునిగిపోతూ ఉండేసరికి భార్య పిల్లలు గ్రామస్తులందరూ కూడా ఒడ్డుద నిలబడి, రే వదిలేసి రారా, వదిలేసి రారా, రే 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 అరే వదిలేసి రారా, దూలం విడిచిపెట్టి వచ్చేరా, చాలు రా, నువ్వు చాలా సంపాదించావు, రారా అని చెప్పి ఆ నీటి ఆ యొక్క ఓరున నిలబడి, ఒడ్డున నిలబడి, ఆ నది ఒడ్డు నిలబడి అరుస్తూ ఉన్నారు. Please leave it and come, please leave it, let it go, let it go, leave it and come అని చెప్పి అరుస్తూ ఉన్నారు. వారి భార్య కేకలు వేస్తుంది, భర్తకే ఆ యొక్క పిల్లలు చిన్న చిన్న బిడ్డలు, నానా వదిలేసి రా నానా, చాలు ఇంకా చాలు, మనకు చాలా ఇచ్చాడు దేవుడు, వదిలిపెట్టు, విడిచిపెట్టు, విడిచిపెట్టు అంటే ఆయన అరుస్తున్న అక్కడ నుంచి, ఇదొక్కటి వస్తే లైఫ్ ఏమవుతుంది, సెటిల్ అయిపోతాము, ఇంకెప్పుడు వెళ్ళాల్సిన అవసరత లేదు అని చెప్పేసరికి ఆ ఫ్లో ఎక్కువైపోయింది, అది అలాగే నీళ్ళలో కొట్టుకోబోతా ఉన్నాడు. ఏమైపోతుంది, టెన్షన్ పడుతూ ఊరోళ్ళు అంటున్నారు, రే రే వదిలేసి రారా, వదిలేసి రారా అంటే ఇప్పుడు వదిలిపెడదామని డిసైడ్ చేసుకున్నాడు. నీటి ఫ్లో ఎక్కువైపోతూ ఉంటే అప్పుడు అరుస్తున్నాడు, వదిలిపెట్టి రారా, వదిలిపెట్టి రా అంటే వదలలేకపోతున్నా, వదలలేకపోతున్నా అని. వెంటనే వాళ్ళ భార్య ఏంది, ఏదైతే ఏముందండి వదిలిపెట్టి రండి. ఆ ఊరు పెద్దలు అంటారు, రే వదిలేసి రారా, నీకు అక్కడికి చాలా ఉంది, రా వదిలేసిరా అంటే నేను వదిలిపెట్టలేకపోతున్నా, నేను బయటకు ఇలా చేతిస్తే రావట్లేదు నా చెయ్యి, ఈ బరువుకు నేను స్టక్ అయిపోయినా బయటకు రాలేకపోతున్నా, స్టక్ అయిపోయినా రాలేకపోతున్నాను. లాస్ట్కి కోపం వచ్చి అన్నారంట, రే ఎట్లొకట్లా విడిచిపెట్టి, నీ చేతిలో ఉంది కదా రా, విడిచిపెట్టి రా అంటే నన్ను పట్టేసుకుంది ఇది, నన్ను రాలేకపోతున్నా. తీరా చూస్తారు వాళ్ళు అందరు గట్టిగా అరుస్తూ, బాబు అరుస్తున్నా, నానా వదిలేసి రా నానా, వదిలేసి రా నానా, ఆ మొద్దును వదిలేసే నానా అంటే వెంటనే అరుస్తున్నారు, రే వదిలేద్దాం అనుకున్నారా, ఇది తీరా చూస్తే మొద్దు కాదురా, ఇది మొసలిరా, పట్టేసుకుంది నన్ను, విడిచిపెట్టలేకపోతున్నా అని చెప్పి ఆ క్రోకడైల్ని పట్టుకొని బయటకు రాలేకపోతున్నాడు. బ్లడ్ అలాగే కారిపోతా ఉంది, విడిచిపెట్టలేకపోతున్నాడు, అది పట్టేసింది. మొద్దు అనుకుని వెళ్ళి పట్టుకుంటే లాస్ట్కి ఏమైందంటే అది మొసలైంది, రక్తమంతా కారుతూ ఉంది, అది తినేసింది, అదే నదిలో కొట్టుకొని వెళ్ళిపోయాడు.
Sometimes even God asks you to stretch your knife, it is a blessing to raise the knife if you trust the word of God. దేవుని మాట నమ్మితే నీ భయాలకు, నీ బంధాలకు, నిన్ను పట్టి పీడిస్తున్న కొన్ని విడిచిపెట్టలేని వాటికి ఈరోజు అయ్యా నా కత్తి ఎత్తడానికి సిద్ధంగా ఉన్నా అంటే, ఆ రోజు రాయబడ్డ మాటని తెలుసా? అబ్రహాం అంటాడు, మొరియా కొండ ఎక్కుతూ పని వాళ్ళు అడుగుతున్నారు, పని వాళ్ళతో అంటున్నాడు, అయ్యా నేను నా కుమారుడు ఈ పర్వతం ఎక్కి దేవుణ్ణి మ్రొక్కెదము. We shall worship God. ఏంటి మ్రొక్కడం? ఏంటి మ్రొక్కడం? నా అనుకున్నది నాది కాదా, ఇవన్నీ కూడా నీదయ్యా అని చెప్పి చేతి కత్తి ఎత్తడమే నిజమైన ఆరాధన. ఒకసారి అందరు లేచి నిలబడి దేవుని ఆరాధిస్తాం.